ఫార్ములా ఈ కార్ రేసింగ్ లో అక్రమాలకు పాల్పడ్డారంటూ మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR పై కాంగ్రెస్ ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తూ అక్రమ కేసు బనాయించారని మున్సిపల్ చైర్మన్ రామ్మోహన్ రెడ్డి విమర్శించారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యక్రమంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చైర్మన్ మాట్లాడుతూ.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధమైన ఆలోచనలు చేస్తున్నదంటే, పాత ఇప్పుడు ఈ ఇంటర్నేషనల్ ఈవెంట్స్ను ఏ విధంగా కండక్ట్ చేయాలి, వాటి రూల్స్ ఏంటి, అవి ఏ విధంగా జరుగుతాయి అనేది తెలవకుండా ఈరోజు ఒక చిన్న వ్యక్తిగత కక్షతోని ఒక మంచి రేస్ ఈవెంట్ను ఖరాబ్ చేసి, అదేవిధంగా ఇంకా రాబోయే కాలంలో మనం హైదరాబాద్కు ఎట్లాంటి ఈవెంట్స్ జరగకుండా చేసే ఈ యొక్క కార్యక్రమాన్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఎలిం ఒలింపిక్స్ కానివ్వండి, ఏషియాడ్ కానివ్వండి, ఇంకా ఏ ఎట్లాంటి ఇప్పుడు సాకర్ కానివ్వండి, ఇంటర్నేషనల్ గేమ్స్ ఉన్నాయి. వాటికి ఒక్కొక్క టైం తీసుకుంటే, ఒక కంట్రీకి టైం తీసుకుంటే ఇరవై ఏళ్ళు పడుతుంది. మాకు ఇరవై ఏళ్ళ తర్వాత ఇవ్వండి అని మొత్తం ఇంటర్నేషనల్ ఒలింపిక్ అసోసియేషన్ అప్లికేషన్ పెట్టుకుంటుంది ఏదైనా కంట్రీ. అంటే ఆ కంట్రీ ఇరవై ఏళ్ళ తర్వాత వచ్చే డేట్కు అంత అప్పుడు ఆ రోజు అప్లికేషన్ పెట్టుకున్న గవర్నమెంట్ వేరే ఉంటుంది. తర్వాత నాలుగు గవర్నమెంట్ మారినా కూడా ఈవెంట్ పాలిటిక్స్కు సంబంధం లేకుండా ప్రజల కోసం చేసే ఈవెంట్స్ ఇవన్నీ, ఈ స్పోర్ట్స్ ఈవెంట్స్ కానివ్వండి, ఇంకేదంటే పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ ఈవెంట్స్ అన్నీ ఆ విధంగా ఆలోచన చేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఎందుకు దూరదృష్టితోనే ఆలోచిస్తలేదో అది అది చిన్న చూపు ఇది. వాళ్ళ వాళ్ళకి ఏమీ ఆ నాలెడ్జ్ లేకుండా ఈరోజు ఒక ఒక ఈ ఈ ఈ రేస్ దాని మీద ఏదో చిన్న టెక్నికల్ ఫాల్ట్, అది కూడా కరప్షన్ కానే కాదు. మా కేటీఆర్ గారు చెప్తున్నారు అది కరప్షన్ కానే కాదు. ఒక ఆ ఈవెంట్ ఆర్గనైజర్స్లో ఒకరికి మనం మనీ ట్రాన్స్ఫర్ చేసినాము. ఆ టైంలో అది కూడా ఒక ఎలక్షన్ టైం కాబట్టి అన్ని రకాల ప్రొసీజర్స్ తీసుకోకుండా చేసిండ్రు. తీసుకున్నా ఒకవేళ తీసుకున్నా కూడా ఈ ఈ విధంగా ఇది చేయడం అయితే బాగాలేదు. ఎంక్వైరీ చేసుకోండి మీరు. ఎంక్వైరీ చేసి ఏమైనా ఫాల్ట్ తెలిస్తే అది వేరు, కానీ ఎఫ్ఐఆర్ చేసి రేపు రెయ్యాలో రేపు అరెస్ట్ అనే విధంగా చేస్తే అది మీరు ప్రజలకు అన్యాయం చేసినట్టే. ఒక కేటీఆర్కే కాదు, ప్రజలందరికీ అన్యాయం చేస్తున్నట్టే, హైదరాబాద్ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు. ఎందుకంటే మొత్తం బ్రాండ్ ఇమేజ్ తగ్గినప్పుడు ఇప్పటివరకు హైదరాబాద్ కానీ తెలంగాణ కానీ మిగతా అన్ని రాష్ట్రాల కంటే ముందెందుకున్నది? మనకున్న ఒక ఇమేజ్, బ్రాండ్ ఇమేజ్, మన భౌగోళిక పరిస్థితులు, ఇవన్నిటి వల్ల మనకు మంచిగా వచ్చింది. మనకు వచ్చే ఈవెంట్స్ను కూడా అది ప్రజలు ఆదరించడం వల్ల ఇప్పుడు ఈ రేసు కూడా ఒక one of the international event beginning అది. ఇంకా చాలా రాబోయే కాలంలో వచ్చేటి ఉండే, కానీ మీరు చేసే పద్ధతుల వల్ల ఈరోజు ఒక మనిషిని ఒక టార్గెట్ పెట్టుకొని చేసినా చేయకున్నా వారిని అది జైలు వేస్తాం జైలు వేస్తాం అనుడు ఒకరు, బాంబు వెళ్తామని ఒకరు, ఇది ఈ విధంగా అయ్యే వరకు అది ఇన్ని హైదరాబాద్ ఇమేజ్ తగ్గుద్ది. కాబట్టి తప్పనిసరిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతకుముందు ఉన్న ఇంటర్నేషనల్ ఈవెంట్స్ను స్టడీ చేయండి. మీరు స్టడీ చేసి మీరు ఈ యొక్క ఈవెంట్ను కూడా ఏ విధంగా చేయాలి, రాబోయే ఒక ఒక్కరిని శిక్షించబోతే మనకు ఎంతమందికి కోట్లాది మందికి ఎట్లా నష్టం జరుగుద్ది, ఇవన్నీ ఆలోచన చేసి ఈ ఈవెంట్ను మీరు ముందుకు జరప నడ నడవనీయాలి. అదేవిధంగా దీంట్లో ఉన్న ఒక ఈ యొక్క టెక్నికాలిటీ కూడా మీరు చూడాలి. ఎందుకంటే మనం ఒక యాభై కోట్ల కోసం అని చేస్తే వాళ్ళు ఫైన్ అది ఇంటర్నేషనల్ ఆర్బిట్రేషన్ లా దాంట్లో కో ఇంటర్నేషనల్ లా ఆఫ్ కోర్టులో వేస్తారు, దాని మీద మళ్ళీ మనకు నష్టం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ యొక్క టెక్నికాలిటీని ఒకవేళ ఏమన్నా ఫైనింగ్ ఉంటే అది చూసుకోవాలి, కానీ ఇది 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 కరప్షన్ కింద దీన్ని తీసుకొని తీసుకోవద్దు. కేసీఆర్ KTR గారు ఈరోజు హైదరాబాద్ను అన్ని రంగాల్లో డెవలప్ చేసిన స్ట్రాటజిక్ రోడ్ డెవలప్మెంట్ కింద మూడు నాలుగు వేల కోట్లు పెట్టి ఈరోజు దాదాపు నూట యాభై నూట యాభై ఈ ఫ్లైఓవర్స్ కట్టి అండర్ పాస్లు కట్టి ఈరోజు హైదరాబాద్ను సర్వాంగ సుందరంగా, ఇప్పుడు మనం బెంగళూరు ఒకప్పుడు ఎంతో ఫేమస్ ఉండే, ఈరోజు బెంగళూరులో నడవడానికి కూడా వీలు కానీ ట్రాఫిక్ అయిపోయింది. అట్లా కాకుండా ఈరోజు హైదరాబాద్ను ఒక రీన్ మనం ట్రాఫిక్ సైడ్గా మళ్ళీ వాటర్ కూడా ఈరోజు గోదావరి నుంచి కృష్ణా నుంచి అన్ని తీసుకొచ్చినందుకే హైదరాబాద్ ఇప్పుడు ఇంటర్నేషనల్గా ఫేమస్ అయిపోయింది. నార్త్ ఇండియా నుంచి ఇటు మహారాష్ట్ర నుంచి ఎక్కడి నుంచి కానీ హైదరాబాద్ వచ్చి సెటిల్ అవుదామనే ఒక దాంతోనే వస్తున్నారు. దా ఆ ఇమేజ్ను మీరు జడగొట్టకూడదు. చిన్న చిన్న విషయాలతోని అవి హైదరాబాద్ ఇమేజ్ జడగొట్టకండి, అది తెలంగాణ ప్రజలకు అన్యాయం చేయకండి. మీ గవర్నెన్స్ మీరు మంచిగా ఇప్పుడు ఎన్నో వాగ్దానాలు చేసినారు, వాటన్నింటినీ నెరవేర్చుకుంటూ పోతే ప్రజలు మిమ్మల్ని హర్షిస్తారు. కానీ ఇట్లా ప్రజలకు అన్యాయం చేసే విధంగా మీరు చేయకూడదని ఈ యొక్క ఈ రాబోయే కాలంలో ఒకవేళ KTR గారిని మీరు అరెస్ట్ చేయడం కానీ ఏదైనా జరిగితే తప్పనిసరిగా మేము పార్టీ పరంగా స్పందిస్తాం, పోరాటాలు చేస్తాము. మా యొక్క KTR గారిని మంచి అది అది ఇన్వెస్టిగేషన్ మీరు చేసినాక దాంట్లో మంచిగా క్లియర్గా వస్తాడని మేము తెలియజేసుకున్నాం.
ఈ మీడియా సమావేశంలో vice chairman Marneni Venkanna, BRS party నేతలు పాల్గొన్నారు.